మిత్రులారా, ఈరోజు మరొక చక్కటి వస్తువు గురించి తెలుసుకుందాం. జీవితము ఎంత పటిష్టంగా జీవించగలమో అంత పటిష్టంగా జీవించాలి. జీవితం ఎంత అద్భుతంగా జీవించాలో అంత అద్భుతంగానూ మనం జీవించాలి. జీవితానికి మరి కావాల్సింది కేవలం తిండి, భోజనము ఇవి కానే కాదు. అదంతా మామూలు జీవితం. బైబిల్లో చెప్పబడింది, man does not live by bread alone. కేవలము రొట్టె ద్వారా మాత్రమే మానవుడు జీవించడు. మిత్రులారా, ఈరోజు సాహసము అన్న దాని గురించి తెలుసుకుందాం. మనిషి సాహసంతో జీవించవలె. సాహసము సేర డెంబక అని మనం వినే ఉన్నాం. ఏ సినిమాలో చూసినా మనకి సాహసం కనబడుతుంది. అలాంటి సాహసం లేకపోతే ఆ సినిమా మనం చూడం. అసలు వాళ్ళు ఆ సినిమాని తీయరు కూడా. ఏదో ఒక సాహస కార్యక్రమాన్ని చక్కటి సినిమాగా మలిచినప్పుడు ఆ సాహసం చూసి మనం ఆ సినిమాని ఎంజాయ్ చేస్తాము, ఆస్వాదిస్తాము, ఆనందంగా తిరిగి వస్తాము. మరి ఏదైతే ఆ సినిమాలో ఒక నాయకుడు, ఒక నాయిక సాహసంతో జీవిస్తారో అది చూడడానికే మనం అక్కడికి వెళ్ళామో అలాంటిది మన జీవితంలో ఉండాలి. మన జీవితము కూడా ఒక నాయకుడు, ఒక నాయిక, ఒక హీరో, ఒక హీరోయిన్ ఆ యొక్క రూపంలో ఉండాలి. అప్పుడు మన జీవితం కూడాను మనకు ఆనందదాయకంగాను, పక్క వాళ్ళకి ఆనందదాయకంగాను ఉండి జీవితము అసలైన జీవితంగా పరిణామం చెందుతుంది. రెండు రూపాయలు సంపాదించుకోవడము, రెండు రొట్టెలు తినడము, ఒక పెళ్లి చేసుకోవడము, ఇద్దరు పిల్లల్ని కండము, వాళ్ళని సాకడము, వాళ్ళు కూడా పిల్లల్ని కంటుంటే చూసి మురిసిపోవడము, నేను తాతయ్యనయ్యాను అని చెప్పేసి, నేను అమ్మమ్మను అయ్యాను అని చెప్పేసి, మళ్ళీ శరీరం ముడతలు పడిపోతే కాటికి కాళ్ళు చాపుకుని రామ కృష్ణ అనుకుంటూ శేష జీవితం గడపడం, ఇదంతా కూడాను ఇందులో సాహసం లేకపోలేదు, కానీ చాలా తక్కువ మాత్రలో ఉందన్నమాట. My dear friends, మిత్రులారా, ఈరోజు ఈ సాహసము అన్న విషయం గురించి, అన్న వస్తువు గురించి మనం తెలుసుకుంటున్నాము. ఒక గాంధీజీని చూసినప్పుడు, ఒక మదర్ టెరసాని చూసినప్పుడు, వాళ్ళ చరిత్రలు విన్నప్పుడు మనకి ఒళ్ళు గగురు పొడుస్తుంది. వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అని మనం అనుకుంటూ ఉంటాము. మరి వాళ్ళు కూడా సాధారణమైన మనుషులే, ఒక తల్లికి పుట్టిన వాళ్లే. రెండు రూపాయలు సంపాదించుకొని పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నవారే. కానీ అంతటితో ఆగలేదు వాళ్ళు.
ఒక కృష్ణుడికి కూడాను భార్యలున్నారు, పిల్లలున్నారు. మరి ఆయన యోగీశ్వరుడు కూడా అయ్యాడు. ఒక బుద్ధుడికి ఒక భార్య, ఒక పిల్లాడు ఉన్నాడు, మరి ఆయన యోగేశ్వరుడు అయ్యాడు. శివుడికి ఒక భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పార్వతి ఉంది, గణపతి ఉంది, కుమార్, కానీ వాళ్ళందరూ యోగేశ్వరులు అయ్యారు. అంటే జీవితంలో సాహస కార్యక్రమాలు అంటే కేవలం తిండి, నిద్ర, మైథునము, సంసారము, ఇల్లు, వాకిలి ఇది కాకుండా కొన్ని మహత్తర కార్యక్రమాలు చేపట్టాలి. దానికోసం జీవితంను అంకితం చేయాలి. దాని పేరు సాహసోపేతమైన జీవితం.